మనిషి జీవిస్తున్న ఈ అరవై డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితం మాత్రమే జీవితం అనుకుంటే చాలా పొరపాటు. అసలు జీవితం కూడా ప్రారంభం కాబోతుంది. ఎప్పుడు? మనిషి చనిపోయిన తరువాత అసలు జీవితం ప్రారంభం అవుతుందండి. ఈ ఆత్మ దేవుని యొక్క చేరుతుంది, దేవుని యొద్దకు చేరుతుంది. ఈ ఆత్మకు చావు లేదు. ఏదో ఒక స్థలములో ఈ ఆత్మ నిత్యము జీవిస్తూనే ఉంటుంది. ఒకటి నరకములోనైనా జీవిస్తూ ఉంటుంది, లేదా పరలోకములోనైనా జీవిస్తూ ఉంటుంది. మనిషి యొక్క పేరు జీవగ్రంథంలో రాయబడాలంటే ఈ భూమి మీద మనిషి జీవిస్తున్న కాలములో ప్రభువును నమ్ముకోవాలి, ప్రభువును సేవించాలి, నీతిగా నిజాయితీగా యథార్థమైన భక్తి కలిగి భయము కలిగి జీవించాలి, ఆయన పట్ల నమ్మకం కలిగి జీవించాలి, విశ్వాసములో స్థిరత్వం కలిగి ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని యందు భయము భక్తి కలిగి ఎవరైతే కడ వరకు జీవిస్తారో, నమ్మకంగా ఉంటారో, యథార్థంగా బ్రతుకుతారో అలాంటి వారి పేరు జీవగ్రంథంలో దేవుడు వ్రాయిస్తున్నాడండి.